కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి జాతీయ రహదారి వద్ద అక్రమ గంజాయి రవాణాపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 24.690 కిలోల గంజాయిను 12 గంజాయి ప్యాకెట్లు తరలిస్తుండగా 7 నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా గురువారం కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కిర్లంపూడి పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ఈగల్ టీం సహకారంతో ఈ యొక్క గంజాయి అక్రమ రవాణాపై దాడులు నిర్వహించామన్నారు. బుధవారం రాజమండ్రి నుంచి విశాఖపట్నం వైపు వెళ్లే NH 16 రహదారిపై గంజాయి తరలిస్తున్నట్లు పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. బూరుగుపూడి పోలవరం కాలువ సమీపంలో అనుమానాస్పదంగా స్కూటీపై బైక్లపై తిరుగుతున్న వ్యక్తులను అదుపులోకి తీసుకుని తనిఖీలు నిర్వహించగా ఈ యొక్క గంజాయి పట్టుబడిందన్నారు. ఈ ఘటనలో 7 నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 24.690 కిలోల గంజాయితో పాటు 3 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
అని చెప్తాను వాసన దీంట్లోకి.
Okay sir, okay.
పర్లేదు, ఫోటోలండి ఇప్పుడు ఫోటో. కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్కి సంబంధించి కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కిర్లంపూడి ఎస్ఐ గారు సతీష్ గారికి రాబడిన సమాచారంపై నిన్నటి రోజున బూరుగుపూడి సమీపంలో పోలవరం కెనాల్ వద్ద గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే సిఐ గారికి గజిటెడ్ ఆఫీసర్లు అందరినీ కూడా రప్పించి వారి సమక్షంలో అనుమానాస్పదంగా 7 వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద మనం అనుమానించిన విధంగానే వారందరి దగ్గర కలిపి దాదాపు 24 కేజీల 690 గ్రాములు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ 24 కేజీల 690 గ్రాములు కూడా 12 ప్యాకెట్లో ఉంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ 2 కేజీలకి ఇటు అటుగా ఉంటాయి ప్రతి ప్యాకెట్. ఆ రకంగా 12 ప్యాకెట్లు లెక్క వేసి ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా మేము ఇది చేయగలిగామంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మాకు ఈ గంజాయి కేసులన్నింటిలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈగిల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వారు కోఆపరేట్ చేస్తున్నారు. వారు చెప్పడం వల్ల మేము బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము స్పెసిఫిక్గా ఆ దాడి చేయడం కానీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తులను పట్టుకోవడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఏడుగురిలో ఒకటో వ్యక్తి ఎవరైతే A1 ఉన్నాడో నకుల్ సింగ్ అని చెప్పేసి, ఆయన యాక్చువల్గా మన రాష్ట్రం ఆయన కాదు, కానీ హుకుంపేట ఏరియాలో సెటిల్ అయిపోయాడు. ఆయన మీద గతంలో 2 కేసులు ఉన్నాయి. వైజాగ్ పాత జిల్లా సంబంధించి చీడికాడ పోలీస్ స్టేషన్, అలాగే వి మాడుగుల పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అలాగే మిగిలిన ముద్దాయిల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎవరైతే జంప